Hi friends, welcome to my channel. Government జాబ్స్కి ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అన్నీ కూడా పర్మనెంట్ జాబ్సే. టెన్త్ క్లాస్ అర్హతతో మనకి, అది కూడా మన సొంత రాష్ట్రంలో వర్క్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారు. దీనికి శాలరీ మీకు ఫార్టీ ఫైవ్ థౌజండ్ వరకు ఉంటుంది. ఇలాంటి జాబ్స్కి చాలా తక్కువ కాంపిటీషన్ ఉంటుందండి. అండ్ మీకు ఇది మన సొంత రాష్ట్రంలోనే పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారు కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అది కూడా ఏంటంటే గ్రూప్ సి సివిలియన్ పోస్టులు అనమాట. Various air force stations or units కింద మనకి వివిధ రకాల స్టేషన్స్ అనేవి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. వాటన్నిటికీ కూడా రిక్వైర్మెంట్ ఉందన్నమాట. ఇప్పుడు గ్రూప్ సి సివిలియన్ పోస్టులకి ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం క్లియర్గా చూద్దాము, డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. మీకు యూనిట్ నేమ్స్ ప్రతిదీ ఇస్తున్నారు చూసుకోండి. ఇక్కడ మనకి ప్రతి స్టేట్లో అంటే ఎక్కడెక్కడ రిక్వైర్మెంట్ ఉందో అలా స్టేట్ వైజ్గా అండ్ అండ్ మనకి కేటగిరీ వైజ్గా కూడా ఇస్తున్నారు. ఏ కేటగిరీకి సంబంధించి ఎన్ని పోస్టులు ఉన్నాయి, వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా లోవర్ డివిజన్ క్లర్క్ ఉన్నాయి, కొన్ని టైపిస్ట్ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్ ఎక్కడెక్కడ అనేది. ఇప్పుడు మనకి సికింద్రాబాద్లో కూడా ఉందండి. లోవర్ డివిజన్ క్లర్కే కాకుండా ఇక్కడ మనకి హకీంపేట్ సికింద్రాబాద్లో హిందీ టైపిస్ట్ పొజిషన్కి ఉంది. అదేవిధంగా బోయిన్పల్లి సికింద్రాబాద్ ఇక్కడ ఒకటి ఉంది, బేగంపేట. సో ఈ విధంగా ఇంకా రకరకాల పోస్టులు అన్నిటికీ ఇస్తున్నారు. మనది స్టేటే కాదు, ఇంకా చెన్నై వేరే కూడా ఉన్నాయి కాబట్టి మీరు చెక్ చేసుకొని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్నీ కూడా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. దీనికి మినిమం ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే ఎయిటీన్ ఇయర్స్ మినిమం ఉండాలండి. మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ మీకు దీనికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇస్తున్నారు. ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఉంది. అదేవిధంగా persons with disabilities ten years extra ఉంది. మళ్ళీ మీకు దానిలో కూడా కేటగిరీని బట్టి ఇంకా ఎక్స్ట్రా ఇస్తున్నారనమాట. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఉంది, తర్వాత అన్రిజర్వ్డ్, ఇలా డిపార్ట్మెంటల్ ఎంప్లాయీస్కి ఉంది. అన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటంటే మీకు ఫస్ట్ ఇది పోస్ట్ నుంచి లోవర్ డివిజన్ క్లర్క్ అనుకున్నాం కదా, దానికి మీకు లెవెల్ టూ ప్రకారం పే చేస్తారండి. దీనికి మనకి లెవెల్ టూ ప్రకారం పే చేస్తారు. అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని forty five thousand forty to forty five thousand వరకు శాలరీ వస్తుంది. ఇవన్నీ కూడా గవర్నమెంట్ పర్మనెంట్ జాబ్సే. మనకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ట్వెల్త్ క్లాస్ అర్హతతో మీరు ట్వెల్త్ క్లాస్ చేస్తున్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కాకపోతే మీకు టైపింగ్ అనేది వచ్చి ఉండాలన్నమాట. కంప్యూటర్లో టైప్ చేసేటట్టు ఉండాలి. ఇంగ్లీష్ అయితే thirty five words per minute type చేసేటట్టు ఉండాలి. ఇంగ్లీష్ హిందీ అయితే మాత్రం హిందీ అయితే thirty words per minute type చేసేటట్లు ఉండాలన్నమాట. ఈ విధంగా మీకు టైపింగ్ వచ్చి ట్వెల్త్ క్లాస్ ఉంటే చాలండి, ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు.
అండ్ అదేవిధంగా ఇంకొక పొజిషన్ కూడా ఇస్తున్నారు ఇక్కడ, civilian mechanical transport driver ordinary grade కిందకు వస్తుంది. ఇక్కడ కూడా మీకు లెవెల్ టూ ప్రకారమే పే చేస్తున్నారు. దీనికి క్వాలిఫికేషన్ అంటే మెట్రికులేషన్ are equivalent, అంటే ఓన్లీ టెన్త్ క్లాస్ చాలన్నమాట. కాకపోతే మీకు ఇక్కడ డ్రైవర్ పోస్ట్ కాబట్టి మీకు డ్రైవింగ్ లైసెన్స్ అనేది లైట్ అండ్ హెవీ వెహికల్కి డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీ కావాలన్నమాట. లైసెన్స్ ఉండాలి, టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి, అండ్ మీకు మోటార్ మెకానిజం ఐడియా ఉండాలి, two years experience in driving motor vehicle. So మీరు ఆల్రెడీ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కావాలన్నమాట. ఇందులో సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఒకే ఒక ఎగ్జామ్ కండక్ట్ చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారనమాట. ఆ ఎగ్జామ్ కూడా మీకు ఏమేమి ఉంటుంది, ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే టాపిక్స్ చూడండి, సిలబస్ కూడా ఇస్తున్నారు. General intelligence, English language, numerical aptitude, general awareness. ఇది ఎల్డీసీ పోస్టులకి లేదంటే టైపిస్ట్ పోస్ట్కి. అదేవిధంగా ఇక్కడ డ్రైవర్ పొజిషన్కి general intelligence, English language, numerical aptitude, general awareness, trade or post related question. So ఈ విధంగా ఉంటుందన్నమాట. ఎల్డీసీ పోస్టులకి ఇవి ఇస్తున్నారు, అదేవిధంగా డ్రైవర్ పొజిషన్స్కి ఇవి ఇస్తున్నారు. మీకు ఇవి అయిపోయిన తర్వాత ఒక skill test, written test hundred percent weightage, అంటే దాన్ని బట్టే బేస్ చేసుకొని మిమ్మల్ని తీసుకుంటారు. బట్ స్కిల్ టెస్ట్ అనేది క్వాలిఫైయింగ్ నేచర్ ఉంటుందండి. స్కిల్ టెస్ట్ అయితే కండక్ట్ చేసి మిమ్మల్ని డైరెక్ట్గా షార్ట్ లిస్ట్ చేస్తారనమాట. ఒరిజినల్ తర్వాత వెరిఫికేషన్ ఉంటుంది, సో పోస్టింగ్ ఉంటుంది. మీకు లాస్ట్ డేట్ ఆఫ్ అప్లికేషన్ అంటే అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే మీకు thirty days from the publication అంటున్నారు. అంటే మీకు ఫస్ట్ సెప్టెంబర్ వరకు కూడా టైం ఉందన్నమాట. మీరు ఇది అప్లై మీరు ఇది ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఆన్లైన్లో కాదండి, ఆఫ్లైన్లో అప్లై చేయాలంటే మనం పోస్ట్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. అప్లికేషన్ అనేది మీకు ఇందులోనే ఫార్మాట్ ఇచ్చారు, అది మీరు ప్రింట్ తీసుకొని వర్డ్లో మీరు టైప్ చేసుకొని ప్రింట్ తీసి అది ఫిల్ చేసి మీ సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఇక్కడ ఇచ్చారు చూడండి. All documents supported, all documents support of educational, age, technical qualification, physically handicapped, experience certificate and caste certificate. So ఇవన్నీ కూడా ఒక సెట్ జిరాక్స్ తీసుకొని మీరు అప్లికేషన్తో పాటు పంపించాల్సి ఉంటుందన్నమాట. ఇది అప్లికేషన్ ఫార్మాట్ అండి, ప్రొఫార్మా ఫర్ అప్లికేషన్. ఇది మీరు వర్డ్లో వర్డ్ డాక్యుమెంట్లో టైప్ చేసుకోండి. టైప్ చేసి ఇది మీరు ప్రింట్ తీసి ఇదంతా ఫిలప్ చేయాలి. ఫోటోగ్రాఫ్ అంటించి మీరు సెల్ఫ్ అటెస్టేషన్ అంటున్నారు కాబట్టి దాని మీద సగం పేపర్ మీద సగం ఫోటో మీద వచ్చేటట్టు సైన్ చేయండి. ఇవన్నీ కూడా ఫిల్ చేయాలి. Name, candidate date of birth, address, caste, educational qualification, category ఇవన్నీ కూడా ఫిల్ చేసి మీరు అన్నీ కూడా బ్లాక్ లెటర్స్లో ఫిల్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత application for the post of mention చేయండి. మీరు ఏ యూనిట్, యూనిట్ డీటెయిల్స్ అన్నీ కూడా మనకు క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అండ్ అడ్రస్ కూడా మంది సికింద్రాబాద్ కాబట్టి క్లియర్గా అడ్రస్ అనేది మనం ఇందాక చూసాము, ఆ అడ్రస్కి పంపించాలి. ఏ యూనిట్కి సంబంధించి మీరు అప్లై చేయాలనుకుంటున్నారో ఆ అడ్రస్ మెన్షన్ చేసి మీరు పోస్ట్ ద్వారా పంపండి. లాస్ట్ డేట్ మీకు సెప్టెంబర్ ఫస్ట్ వరకు కూడా టైం ఉందండి.
సో ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్, చాలా మంచి అవకాశం. అండ్ మీకు మన సొంత రాష్ట్రంలోనే జాబ్ ఉంటుంది కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. Tenth class and twelfth class అర్హతతోనే అడుగుతున్నారు. గవర్నమెంట్ అండ్ పర్మనెంట్ Jobs కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి.